మోహన్ బాబు గారి కుటుంబంలో అలజడి అనేది ఎవరు కూడా హర్షించరు. కానీ ఆ అన్రెస్ట్లో మీడియా మిత్రులపై దాడి చేయడాన్ని మాత్రం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. తన కుటుంబ అంశంలో మీడియా ప్రమేయం ఎంత మేరకు ఉండాలి, ఏంటి అనే విషయంలో వాళ్ళు పరిష్కరించుకునే తీరులో ఉంటుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదంతా పబ్లిసిటీ అవుతుంది అనే ఉద్దేశంతో మీడియా మీద దాడి చేయడాన్ని మనం ఆక్షేపించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆ సమస్య తీవ్రతను తగ్గించుకునేందుకు ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. సెలబ్రిటీస్ అంశంలో మీడియానే కాదు, యావత్ ప్రజలు కూడా కొంత ఇంట్రెస్టింగ్గా ఉంటారు. ఆ ఇష్యూస్ను చాలా కీన్గా వాచ్ చేస్తుంటారు. ఆ సందర్భంలో కొంత వాస్తవాలను తెలిపేందుకు మీడియా ప్రయత్నం చేసే క్రమాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఆ దురుసుగా ప్రవర్తించడం కానీ, మీడియా రిపోర్టర్ల మీద కానీ, కెమెరామెన్ల మీద కానీ అలాంటి దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యయుతం కాదు. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం మోహన్ బాబు గారికి ఉంది. అంతేకాకుండా ప్రతిదానికి మనం చేసే తప్పులకు కూడా మీడియాను బూచిగా చూపడం అనేది కూడా పద్ధతి కాదనేది నా యొక్క అభిప్రాయం.